ఇదిగో నీది. నైట్ డ్యూటీ ఏమైనా చేస్తావా? బోర్డు ఎలాగో లేడు కదా, ఒంటరి ఎలా పడుకుంటావు?
బాబాయ్, మొన్న నీ దగ్గర 200 తీసుకున్నాను కదా, తీసుకో.
ఏమన్నా అవసరాలు ఉంటే ఉంచుకో అమ్మా.
అవసరం లేదు బాబాయ్, తీసుకోండి.
ఇన్ని అవమానాలు భరిస్తూ ఈ పని చేయడం అవసరం అమ్మా? మానేయచ్చు కదా.
మానేస్తే నువ్వు పెడతావా బొవ్వా?
నా పిల్లల్ని కష్టపడి నేనే పెంచుకోవాలి కదా, అందుకే పని చేస్తున్నా బాబాయ్.
అవునమ్మా, వితంతు పెన్షన్లకు అప్లై చేసావా?
లేదు బాబాయ్, ఇంకా.
Chandrababu naidu గారు 87,000 వితంతు పెన్షన్లు విడుదల చేశారు కదమ్మా. గత 5 సంవత్సరాలుగా లేని వితంతు పెన్షన్లు విడుదల చేశారు. అప్లై చేసుకోవచ్చు కదా.
కొత్త పింఛన్లు పెట్టారా?
గత 5 ఏళ్లుగా పట్టించుకోని ఈ పింఛన్లని బాబుగారు మళ్ళీ అందిస్తున్నారమ్మా. తీసుకోవడం మీ బాధ్యత.
ఆ పింఛను వస్తే నీకు కొద్ది సహాయంగా ఉంటుంది.
మంచి మాట చెప్పావు బాబాయ్.